IPL 2024 సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ తన జోరును కొనసాగిస్తూ ఉంది. విధ్వంసకర బ్యాటింగ్తో వరుసగా నాలుగో విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది హైదరాబాద్. ఢిల్లీ క్యాపిటల్స్తో శనివారం జరిగిన హై స్కోరింగ్ థ్రిల్లర్ మ్యాచ్లో సమిష్టిగా చెలరేగిన సన్ రైజర్స్ హైదరాబాద్ 67 పరుగుల భారీ తేడాతో విజయాన్ని నమోదు చేసుకుంది. బ్యాటింగ్లో ట్రావిస్ హెడ్, షెహజాద్ అహ్మద్ సత్తా చాటారు. బౌలింగ్లో నటరాజ్ నిప్పులు చెరిగాడు. ఢిల్లీ క్యాపిటల్స్ ఈ మ్యాచ్ హైలైట్ సంగతికి వెళ్తే Delhi Capitals batter Jake Fraser McGurk విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగారు. 6 బంతుల్లో 6 బౌండరీలు బాది 30 పరుగులు పిండుకున్నాడు. IPL 2024 సీజన్లో భాగంగా సన్ రైజర్స్ హైదరాబాద్తో శనివారం జరిగిన ఈ మ్యాచ్లో ఈ అరుదైన ఫీట్ను తన ఖాతాలో వేసుకున్నాడు. Sunrisers Hyderabad bowler Washington Sundar వేసిన మూడో ఓవర్లో జేక్ ఫ్రేజర్ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. ఈ ఓవర్లో 4 4 6 4 6 6 స్కోర్తో ప్రతి బంతిని బౌండరీగా తరలించాడు. అనంతరం కమిన్స్ బౌలింగ్లోనూ ధాటిగా ఆడిన ఫ్రేజర్ మయాంక్ మార్కండే వేసిన ఏడో ఓవర్ సిక్స్ బాది 15 బంతుల్లోనే హాఫ్ సెంచరీని నమోదు చేసుకున్నాడు. ఢిల్లీ క్యాపిటల్స్ తరపున ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ నమోదు చేసుకున్న జేక్ ఫ్రేజర్ ఈ సీజన్లో ఫాస్టెస్ట్ 50 రికార్డ్ నమోదు చేసిన ఆటగాడిగా నిలిచాడు. మయాంక్ మార్కండే బౌలింగ్లోనే క్యాచ్గా అవుట్గా వెనుతిరిగారు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 266 భారీ స్కోర్ను నమోదు చేసుకుంది.